ఈ రోజు మనం తెలుసుకోబోయే వచనం విలాపవాక్యములు మూడు ఇరవై ఐదు. తన్ను ఆశ్రయించువారియెడల యెహోవా దయ చూపునాడు అని రాశాడు. మన జీవితంలో సమస్యలు, భయాలు, నిరాశలు వచ్చేటప్పుడు మనం ఎక్కడ ఆధారం పెట్టాలో తెలిసి ఉండాలి. యెహోవా మనకు ఇచ్చే వాగ్దానం ఏమిటంటే, మనం ఆయనను నమ్మితే ఆయన మన వెంట ఉంటాడు. మనం ఆయనను వెతకితే ఆయన దయ చూపుతాడు. ప్రతి ప్రార్థన, ప్రతి మనసు ప్రకటన, ప్రతి ఆశ్రయం అది దేవునితో మనం ఉన్నత సంబంధంలో ఉన్నామని చూపిస్తుంది. నిన్ను బాధలు, ఒంటరిగా అనిపిస్తే, ఏందో చెప్పలేని భయాలు వస్తే, యెహోవాకు ఆశ్రయం ఇవ్వండి. అతను నిన్ను వదలడు. అతను దయ చూపిస్తాడు. మనము ఆశ్రయిస్తే ఆయన మన పక్కన ఉంటాడు. దేవుని ప్రేమను అనుభవించండి. ఆయనను వెతకండి, ఆశ్రయించండి. యెహోవా దయ చూపిస్తాడు. మనమంతా ఆయన వద్ద శాంతి పొందుదాం. Like, Subscribe చేయడం మర్చిపోకండి.